నమస్తే, నేను ఇందు. బీహార్లో అయితే మోదీ గారు నిన్న పర్యటించిన విషయం మనకు తెలిసిందే. అయితే ప్రసంగంలో భాగంగా మోడీ గారు పాక్కి కౌంటర్ ఇస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను, కలలో కూడా ఊహించని విధంగా ఉగ్రవాదులను కడతేరుస్తామంటూ కూడా ఆయన ధీటైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మరి చూస్తున్నాం, నిన్న మోడీ గారు అయితే బీహార్లో అయితే పర్యటించిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఆ పర్యటనలో భాగంగా ఆయన ప్రసంగించారు. ఆ ప్రసంగంలో ఆయన కొన్ని పాక్కి కౌంటర్ ఇస్తూ కొన్ని ధీటైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఒక దేశ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను, ఉగ్రవాదులనైతే విడిచిపెట్టేది లేదు, కలలో కూడా ఊహించని విధంగా వీళ్ళని కడతెరుస్తామంటూ కూడా కొన్ని ధీటైన వ్యాఖ్యలు చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి మీరు?
అంటే యుద్ధం తప్పదా? అంటే ఇక అనివార్యమా? పాకిస్తాన్ ఏ విధంగా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడతారు? ఎందుకంటే కవ్వింపు చర్యలు ఇవన్నీ కూడా.
అవును.
ఏది 28 మందిని ఇవాళ ఆ ఉగ్ర దాడిలో ఇవాళ కోల్పోయిందంటే వాళ్ళంతా ఎవరు?
అవును.
పర్యాటకులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, రిటైర్ అయినటువంటి వాళ్ళు.
అవును.
వాళ్ళని పేరు అడిగి, వాళ్ళని మతం అడిగి వాళ్ళని కాల్చేశారంటే అది కూడా ఏది ఒక తండ్రిని కాలిస్తే అది చూడలేక తండ్రి దగ్గరికి పరిగెత్తున్నటువంటి కూతుర్ని కాళ్ళపై కాల్చారంటే, అంటే మహిళని కూడా చూడకుండా ఆమెని కాళ్ళపై కాల్చడం అంటే ఒక ముష్కర దాడి.
మొత్తం అడిగే. అవును.
ఏది దీన్ని ఎలా చూడాలా? ఈ టెర్రరిస్ట్ ఈ దాడిని దాన్నేదో మిలిటెంట్ల పోరాటంగా, దాన్నేదో ఒక సాధారణ కాల్పుల ఘటనగా న్యూయార్క్ టైమ్స్ రాసింది.
అవును.
దానిపైన అమెరికా ప్రభుత్వం ఫైర్ అయింది. ఏది న్యూయార్క్ టైమ్స్ రాసినటువంటి దాన్ని, ఇప్పుడు వాళ్ళేంటి టెర్రరిస్టులు, వాళ్ళకేదో మిలిటెంట్లని ఏదో సాయుధులని ఈ విధంగా ఆ న్యూయార్క్ టైమ్స్ రాయటం పాకిస్తాన్ అనుకూల ధోరణితో అమెరికా ప్రభుత్వం దానిపైన కోప్పడింది.
అవును.
అంటే ఆ రోజే అసలు మొదటి రోజే ట్రంప్ ఆయన ట్వీట్ చేశారు, ఏంటి మోడీకి భారత్కి మేము అండగా ఉంటాం, టెర్రరిస్ట్ దాడి ఎక్కడ జరిగినా, ఉగ్రదాడి ఎక్కడ జరిగినా ఉపేక్షించే ప్రసక్తే లేదు అంటూ కశ్మీర్లో జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నా అది నన్ను కలిచివేసింది అన్నాడు.
అవును. ఉంటాము. లేదు.
ఎవరు? ట్రంప్.
ట్రంప్ గారు.
అంటే అమెరికా ఇవాళ భారత్కి వెన్నుదన్నుగా నిలబడిందన్న దీంతో ఇంకా పాకిస్తాన్ రగిలిపోతుందా?
పాకిస్తాన్ రగిలిపోతుంది. అవును.
మనకు అదే కనపడుతోంది. ఏది ఇవాళ సింధు జలాలు నిలిపేశారు.
ఒప్పందం నిలిపేశారు. దౌత్వపరంగా కూడా ఒప్పందాలు నిలిపేశారు.
వాళ్ళు ఏమంటారు, మనం సింధు జలాలు ఆపేసేసరికి అది అసలు యుద్ధ చర్య అంటారు.
అంటే వాఘా సరిహద్దుల్ని మూసేశారు. ఇప్పుడు వాళ్ళు సిమ్లా ఒప్పందం రద్దు అన్నారు. అంటే మనం సింధు జలాల ఒప్పందం రద్దు చేసినందుకు వాళ్ళు ప్రతిగా ఇవాళ అరేబియా జలాల్లో అసలు యుద్ధ వాతావరణం వచ్చేసింది.
అవును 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 అవును
ఏది మొన్న అసలు 4 రోజుల నాడే నీకు కరాచీ నుంచి వాళ్ళు మొత్తం వైమానిక బలగాన్ని రావల్పిండి తీసుకొచ్చేశారు.
అవును అవును
అంటే ఇవాళ కవ్వింపు చర్యలకి పాకిస్తాన్ ఎలా ముందుకు వస్తోంది, యుద్ధం అనివార్యమా అని అంటోంది. అందుకే అనమాట ఇప్పుడు మనం కూడా రెడీ అయిపోతున్నారు. వాళ్ళు క్షిపణిని రెడీ చేస్తున్నారు, మనాళ్ళు కూడా ఇవాళ క్షిపణి ప్రయోగానికి అంతా సిద్ధం చేసిన పరిస్థితి. ఇప్పుడు అరేబియా జలాల్లో ఇవాళ యుద్ధ వాతావరణం, అటు is విక్రాంతం దించారు, is సూరత్ను దించారు. మోడీ మీరు అన్నదే ఏది నిన్న అన్న ఆ వ్యాఖ్యలు, వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించేలా కళ్ళలో కూడా మరి ఆలోచించినటువంటి చర్యకు సిద్ధమవుతామన్నది.
అవును అవును. ఇది పర్యాటకులపై దాడి కాదు, దేశంపై దాడి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు.
రాజ్యాంగంపై దాడి, ఇది ప్రజాస్వామ్యంపై దాడిగా చూడాలి.
అవును.
వాళ్ళ జోలికి మనం వెళ్ళలేదు. పాకిస్తాన్పై మన వాళ్ళు ఎవరు ఎటువంటి దుందుడుకు చర్యలకి పాల్పడలేదు.
అవును. అండ్
ఎక్కడన్నా పాకిస్తాన్లో భారత స్లీపర్ సెల్స్ పనిచేసినా, అక్కడ ఏదైనా అలజడి సృష్టించినా, అక్కడ ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్రలకు వీళ్ళు పాల్పడినా, వాళ్ళు ఇలా చేశారంటే అర్థం.
అవును.
అసలు మీ దేశం మీరు మీ పరిపాలన మీరు చేసుకుంటున్నారు. భారతదేశం అదేదో కొన్ని టాస్క్లు పెట్టుకుని వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు మోడీ 4.0 ఇవాళ ఏది ప్రజలు సిద్ధమవుతున్నారు.
యెస్.
ఇప్పుడు 3 సార్లు ఆయన వరుసగా గెలిచినటువంటి దీంట్లో ఇదేదో టార్గెట్ బీజేపీగా మోడీని ఏదో అస్థిరపాలు చేయాలన్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే నిన్న చంపినాళ్ళు భర్తని తన కళ్ళ ముందే కాల్చేస్తే ఏంటి ఇంకా నీకు కాళ్ళ పారాణి ఆరలేదు, కొత్తగా పెళ్ళైన జంట నన్ను కూడా కాల్చమని అడిగిందట.
వారం రోజులైంది పెళ్ళయింది. సార్ ఏమంటారు సార్? లైక్ అంటే వీళ్ళేదో ఆహ్లాదపరంగా ఏదో రిలాక్సేషన్ కోసం మామూలుగా టూర్‌కి విజిట్ అవుతూ ఉంటారు. పర్యాటకులు ఎవరైతే ఉన్నారో నిజంగా ఏదైనా కెపాసిటీ ఉంటే వాళ్ళు వాళ్ళు వేరే విధంగా తేల్చుకోవాలి. ఈ అమాయకులైన పర్యాటకులను టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే పర్యాటకమే ఇవాళ జమ్మూ కాశ్మీర్కి ఆదాయం.
హ్మ్. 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 హ్మ్.
సంవత్సరానికి నీకు 2 కోట్లు 3 కోట్ల మంది పర్యాటకులు వస్తారు కశ్మీర్ అందాలను చూడటానికి, అక్కడ గడపటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదేంటి టూరిజమే కదా.
అవును.
ఇప్పుడు నీకు కేంద్ర ప్రభుత్వం అక్కడ 58,678 కోట్లతో అటు అభివృద్ధి పనులు చేస్తోంది, పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ 2.3 కోట్ల మంది పర్యాటకులు.
అవును. హ్మ్.
అంటే మీరు పర్యాటకులను భయభ్రాంతులను చేయడం అంటే ఏంటి? కశ్మీర్ యొక్క రాబడిని దెబ్బకొట్టడం, కశ్మీర్ ప్రజల యొక్క జీవన ప్రమాణాలని నాశనం చేయడం.
అవును. అవును.
ఇప్పుడు ఇందాక నేను చెప్పిన సంఘటన అదే, తన కళ్ళ ముందు ఆ భర్తని కాలిస్తే నన్ను కూడా కాల్చమని ఆ అమ్మాయి అడిగితే మోడీని అడుగను అన్నాడంట.
భర్తని చంపడం. అడిగితే. హ్మ్. హుహు.
ఓకే.
నై మోడీకో బోలో అన్నాడంట. అంటే మోడీతో చంపించుకో అన్నాడంటే వాళ్ళు టార్గెట్ మోడీగా జరిగిన దాడిగా దీన్ని చూడాలి, టార్గెట్ బీజేపీగా జరిగిన దాడిగా దీన్ని చూడాలి.
అవును. చూడాలి. అవును. అవును.
అంటే ఏంటి, ఇది రాజకీయ కోణంలో జరిగిందా ఈ ఉగ్రదాడి? ఇక్కడ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర, అమెరికా భారత్ సంబంధాలన్నీ మరి చెడగొట్టే కుట్ర. ఎందుకంటే గతంలో మనం చూసాం, ట్రంప్ అక్కడ మోడీ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రధాని మోడీ వాళ్ళిద్దరూ మాట్లాడిన సందర్భంలో కూడా ఒక పాకిస్తాన్ జర్నలిస్ట్ ట్రంప్ని ఇరకాటంలో పెట్టే ప్రశ్నలు అడగటం, కశ్మీర్ సమస్యను అక్కడ ప్రస్తావించడం.
అవును.
నిన్న కూడా ఒక విదేశాంగ ప్రతినిధి, అమెరికా విదేశాంగ ప్రతినిధిని మళ్ళీ పాక్ జర్నలిస్ట్ దీనిపైన ప్రశ్నించటం, ఉగ్రదాడిపై మీ స్పందన ఏంటి అని అంటాం.
ఓకే. ఓకే.
దానిపైన ఆమె ఒకటే మాట చెప్పింది, మా అధ్యక్షుడు స్పష్టత ఇచ్చాడు, మేము మోడీకి భారత్కి సంఘీభావంగా ఉన్నాం, ఈ ఉగ్రదాడిని మేము ఎప్పుడో ఖండించామా అంటే వాళ్ళు మళ్ళా దాన్ని ట్విస్ట్ చేయటం, అంటే అమెరికా భారత్ సంబంధాలను దెబ్బతీసే కుట్ర.
సో ఇదిలా ఉంటే మరి ఒకవైపు దేశ ప్రజలు బాధపడుతుంటే, దుఃఖపడుతుంటే అక్కడ ఢిల్లీలో పాకిస్తాన్ కమిషన్ ఆఫీస్లో మాత్రం ఒక వ్యక్తి కేక్ తీసుకెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో అక్కడ మన మీడియా ప్రతినిధులు, మీడియా మిత్రులు ఆపి దేనికి తీసుకెళ్తున్నారు కేక్ అని చెప్పేసి అడగగా కూడా ఆ వ్యక్తి ఏం మాట్లాడకుండా సరాసరిగా కమిషన్ ఆఫీస్లో, పాకిస్తాన్ కమిషన్ ఆఫీస్కి మాత్రం తీసుకెళ్ళడం జరిగింది. సార్ ఏమంటారు సార్ మరి ఒకవైపు బాధపడుతుంటే దేశం మొత్తము ఇలాంటి సంబరాలు చేసుకోవడము, అంటే కేక్ తీసుకెళ్తున్నారని అంటే సంబరాలు చేసుకోవడం అన్నట్టు కూడా అక్కడ తెలుస్తుంది క్లియర్గా. ఏమంటారు మరి?
అంటే పాకిస్తాన్ ఎంబసీ ఇవాళ ఏంటి దీన్ని ఖండించకపోగా ఏదో ఒక పండగ చేసుకున్నట్లుగా,
అంటే ఎక్కడ పశ్చాత్తాపం కూడా కనిపించట్లేదు వాళ్ళకి. నార్మల్గా ఇంత ఇంత కిరాతకంగా దాడి చేశారు, ఒక పశ్చాత్తాపం అనేది లేకుండా మన దేశంలోనే ఉంటూ, అది కూడా ఢిల్లీలో ఉంటూ, మన దగ్గరే ఉంటూ ఇలాంటి సంబరాలు చేసుకోవడం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వెంటనే అక్కడ అది తెలిసింది. తెలిసిన వెంటనే ఢిల్లీ పౌరులంతా ఎంబసీని చుట్టుముట్టారు.
అవును, తర్వాత
ఎంబసీని చుట్టుముట్టి అసలు గందరగోళం చేస్తూ నినాదాలతో హోరెత్తిచ్చారు. అసలు ఆ ప్రాంతం అంతా నిన్న ఉద్రిక్తత ఏర్పడింది.
అవును, మరి రెచ్చగొట్టడానికి ఇలాంటివి
ఇప్పుడు పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ అక్కడ ఎంత ఉద్రిక్తతలు వచ్చాయంటే ఎందుకు ఆ పరిస్థితి, అసలు ఏంటి మీరు కేక్ తెప్పించుకోవటం ఏంటి, అక్కడ సెలబ్రేషన్స్ ఏంటి? అందుకే వాళ్ళు పాకిస్తాన్ ఎంబసీ ఖాళీ చేయమన్నారు. ఇది నిన్నటిదాకా 54 మంది ఉన్నటువంటి దాన్ని 24కు తగ్గించారు, ఒక 30 మందిని పంపేశారు.
పంపించేశారు.
కానీ ఈరోజు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏంటి, మీరు ఎంబసీ ఖాళీ చేసి వెళ్ళిపోమని. అంటే ఒకవైపేమో యుద్ధ వాతావరణాన్ని కావాలని సృష్టించటం, భారతదేశంలో ఆర్థిక సంక్షోభాన్ని తీసుకురావాలి. యుద్ధం తీసుకురావటం ద్వారా పాకిస్తాన్ ఎలా అయితే ఇప్పుడు అప్పుల్లో మునిగిపోయి వాళ్ళ రూపాయి విలువ పతనం అయిపోయి అక్కడ ఎలా అయితే అక్కడ ప్రజలకు కనీసం ఆహార వస్తువులు కూడా దొరకని పరిస్థితి ఏర్పడిందో, ఇక్కడ భారత్ మరి బలంగా ఉందనా అసూయ, ద్వేషమా? ఇప్పుడు నిన్న మనం చూసాం ఒక ఇన్సిడెంట్, 28 మందిని చంపి ఇంకా అంతకు అనేక రెట్ల మందిని గాయపరిచినటువంటి ఆ ఉగ్ర దాడిలో గాయపడిన వాళ్ళందరినీ కూడా అక్కడ లోకల్ ముస్లిమ్స్, అక్కడ ఉన్నటువంటి కుటుంబం వాళ్లే వాళ్ళకి కావాల్సిన ఆహారం ఇవ్వటం, షెల్టర్ ఇవ్వటం, మందులు ఇచ్చి వాళ్ళకి మరి కట్లు కట్టడం.
అవును. అవును.
అంటే ఏంటి లోకల్ ముస్లిమ్స్
అవును. అవును. నిన్న ఒక కాశ్మీరీ ముస్లిం కూడా గాయపడిన వాళ్ళని ఆదుకున్నాడు. అండ్ మోరోవర్ అంటే ఒకవైపు ఇలాంటి సంఘటనలు చూస్తూ ముస్లిమ్స్ గురించి అంటే కేక్ కట్ చేయడం ఒకవైపు సంబరాలు చేసుకుంటున్నారు. ఇంకోవైపు చూసుకుంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక కాశ్మీరీ ముస్లింది కూడా నిన్న ఏదైతే రక్షించాడో అది ఒక సంచలనంగా కూడా మారింది నార్మల్‌గా.
సంచలనం కాదు, అదేంటి, అది ఒక మానవత్వం.
మానవత్వం.
అంటే
మతం కాదు మానవత్వం గొప్పదన్నట్టు చాటుకున్నాడు.
మతం కాదు మానవత్వం గొప్పదని ఇవాళ కాశ్మీర్ ముస్లిమ్స్, లోకల్ ముస్లిమ్స్ చెప్తుంటే మానవత్వం కాదు మత విద్వేషమే గొప్పన?
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ ఈ చర్యల్ని, ఈ ముష్కర దాడుల్ని, ఈ ఉగ్ర దాడుల్ని ఎలా చూడాలి?
హ్మ్.
ఇవాళ దేశం మొత్తం క్యాండిల్ ర్యాలీస్, ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, పల్లె పల్లెన ఇవాళ ఏంటి ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆవేదన, ఒక రకమైనటువంటి పౌరుషం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏది ఎక్కడికక్కడ మనం చూసాం హైదరాబాద్లో భారీ ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఇద్దరు ఆంధ్రప్రదేశ్ పౌరులు మృతి చెందారు.
అవును.
విశాఖపట్నం ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా వెళ్ళారు, ఆ చంద్రమౌళి కుటుంబాన్ని పరామర్శించారు.
అవును. నివాళులు అర్పించారు. అవును.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావాలి వెళ్ళాడు, అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించటం.
కావాలి వెళ్ళారు.
అందరూ కోరుకుంటోంది ఒకటే, ఏది మొగ్గలోనే తుంచేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ ముప్పుని మొగ్గలో గనక తుంచకపోతే రేపొద్దున పెను ముప్పుగా మారే ప్రమాదం ఉంది.
అవును. అవును.
బయట శక్తుల నుంచి ఇవాళ ముప్పు, అంతర్గత శక్తుల నుంచి ముప్పు, ఈ రెండు కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం ముందున్నటువంటి సవాల్.
హ్మ్. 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 హ్మ్.
అటు పాకిస్తాన్ విసిరే ఛాలెంజ్ని ఎదుర్కోవటమే కాదు, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి కొంతమంది అంతర్గతంగా ఇక్కడ తీవ్రవాదులకి వాళ్ళు షెల్టర్ ఇస్తున్నటువంటి వాళ్ళు, ఐఎస్ఐ వాళ్ళకి ఇక్కడ షెల్టర్ ఇస్తున్నటువంటి వాళ్ళు, ఈ లష్కరే తోయిబా మనం చూసాం, అదేదో TRF, the resistance ఫ్రంట్, అదేంటి అది నథింగ్ బట్ లష్కరే తోయిబా.
హ్మ్. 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 అవును. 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 వాళ్ళే ప్రకటించారు గూడా.
తోయిబాలో ఉన్నటువంటి వాళ్లే వచ్చి దీన్ని పెట్టారు తప్ప, ఇది కూడా కేవలం ఎప్పుడు ఆర్టికల్ 370 రద్దు తర్వాత.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇది ఆర్టికల్ 370 రద్దు యొక్క కౌంటర్గా దీన్ని చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవైపేమో కాశ్మీర్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం వేల కోట్లు ఖర్చు పెడుతోంది.
హ్మ్.
60,000 కోట్లంటే అదేం మామూలు అంశమా?
మామూలు విషయం కాదు. అవును.
అంటే 3000 మంది పర్యాటకులు నిన్న 5 గంటల్లో వెనక్కి తిరిగి వచ్చేసారు. ఇది పర్యాటకంపై దాడి. ఇంకా కాశ్మీర్ ఇంకా ఏముంటుంది అసలు? అసలు ఏం కోరుకుంటుంది పాకిస్తాన్? యుద్ధమే కోరుకుంటుంటే దానికి సిద్ధమే.
అవును.
భారత్ ఏమి వెనుకంజ వేసే ప్రసక్తే లేదనమాట.
లేదు.
గత 10 ఏళ్లలో మనం తీసుకున్నట్లయితే ఈ ఉగ్రవాద మరణాలు 70% తగ్గాయి. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఎక్కడికక్కడ శాంతి చర్చలు జరుపుకుంటూనే మరోవైపు ఏరివేత జరుగుతూ నడుస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు 10,800 మంది ఆముడు ఈ మిలిటెంట్స్ లొంగిపోయారు.
అవును.
ఈ సాయుధులైనటువంటి ఈ టెర్రరిస్టులు 10,800 మంది లొంగిపోయారు. అంటే సంవత్సరానికి 1000 మంది లొంగిపోతున్నారు. బేజారెత్తిపోతుందా? ఈ లెక్కన ఇక కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి పట్టు కూడా తమకు దక్కదనే ఉద్దేశంతో చేసిన దాడిగా దీన్ని చూడాలి. దేనికైనా ఇవాళ మాత్రం ప్రజలు మాత్రం చాలా ఆవేశంగా ఉన్నారు, ప్రభుత్వం ఆవేశంగా ఉంది. మోడీ ఇవాళ రగిలిపోతున్న పరిస్థితుల్లో మరి అరేబియా జలాలపై ఈ యుద్ధ నాదం ఎక్కడ దాకా దారితీస్తుందో చూడాలి.
చూడు.
అటు నౌకలు సిద్ధం చేస్తున్నారు, ఇటు విమానాలు సిద్ధం చేస్తున్నారు, మరోవైపు మిసైల్స్ రెడీ అవుతున్నాయి.
అవును. అవును. అవును.
అదే కనుక జరిగితే మరో అణుయుద్ధం తప్పదా?
సో ఆల్రెడీ మనము కాశ్మీర్లో అయితే వేట కొనసాగిస్తున్నట్టయితే తెలుస్తుంది.
అంటే ప్రజలు ఇది కోరుకున్నది కాదు.
అవును, ప్రజలు కోరుకున్నది కాదు.
ఇప్పుడు అటు వాళ్ళు కూడా, అక్కడ ప్రజలు కూడా ఇవాళ ఏంటి, వాళ్ళకి కావాల్సిందేంటి?
అవును.
జీవన ప్రమాణాలు పెరగటం, పేదరిక నిర్మూలన, ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కటం. ఈ దిశగా పాకిస్తాన్ ప్రభుత్వం చర్యలు లేకుండా అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యాధిపతి వాటిని రెచ్చగొట్టడం. ఎందుకు వచ్చింది ఆ మునీర్ ఎందుకు ఆ విధంగా మాట్లాడాడు? మునీర్ మాటల తరువాతే ఈ ఉగ్రదాడి. కాశ్మీర్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మన జీవనాడి. మీరు పాకిస్తాన్ గురించి కథలు కథలుగా మీ పిల్లలకి చెప్పండి, హిందువుల కన్నా ముస్లింల యొక్క ఆచార వ్యవహారాలు ఎంత సమున్నతమైనవో బోధించండి. ఇలాంటి మాటలు, ఇలాంటి ప్రసంగాల వల్ల ప్రజల్లో అక్కడ ఉన్నటువంటి ఆ కొంతమంది ఆ ఉగ్రవాదుల్లో ఇంకా రెచ్చగొట్టే ధోరణి ఫలితమే 28 మంది ప్రాణాలు కోల్పోయారే.
అవును.
ప్రాణం పోయగలరా?
లేదు. అండ్ ఇంకొకటి, ముగ్గురు ఉగ్రవాదులను అయితే ఎవరైతే దాడికైతే పాల్పడ్డారో వాళ్ళు అంతకుముందు కూడా దాడికి పాల్పడినట్టు తెలుస్తుంది సార్. సో ఈ రోజు వాళ్ళ ఆచూకీ కనుక చెప్తే 20 లక్షల రివార్డు కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే పాక్ అంతంకి భారత్ సిద్ధమైందంటారా?
అంతే కదా. ఇవాళ ఏంటి ప్రజల్లో వస్తుంది ఫెరోషియస్నెస్. వాళ్ళ ప్రజలు బాగా రగిలిపోతున్నారు.
అవును.
ఏది ఇప్పుడు ఇవాళ పాకిస్తాన్కి బుద్ధి చెప్పండి అని చెప్పి క్యాండిల్ ర్యాలీల్లో నీకు ఇంతమంది నీకు రోడ్ల మీదకి వస్తున్నారంటే పల్లె పల్లెన పట్టణాల్లో కారణం ఏంటి? మోడీ కూడా అదే అంటోంది. కలలో కూడా మరి మీరు ఆలోచించినటువంటి గుణపాఠం చెప్తానన్నాడు అంటే సర్జికల్ వార్స్ కాదు ఇవాళ ప్రజలు కోరుకుంటోంది, వారే కోరుకుంటున్నారా? చూడాలి ఏం జరుగుద్దో.
ఓకే సార్, నమస్తే సార్.